ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అపిత కుచళాంబికాయ నమః. arunachalam పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. ఇది చాలా సుప్రసిద్ధమైనది, మహిమాన్వితమైనది. మన తెలుగువారు చాలామంది ఈ అరుణాచలాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఎందుకు సందర్శిస్తారు, ఏమిటి దీంట్లో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి, ఆ మహిమ ఏమిటి, ఇలాంటి విషయాల్ని సంక్షిప్తంగా తెలుసుకుందాం. arunachalam లేదా అన్నామలై తమిళనాడు రాష్ట్రంలో ఉంది. arunachalam పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతదేశంలో వెలసిన పంచలింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి ఇది ప్రతీక. arunachalam అంటే అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, అంటే ఎర్రని కొండ అని అర్థం. అరుణ అంటే పాపములను హరించేది అనే అర్థం కూడా ఉంది. తమిళంలో తిరువణ్ణామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ. ఇది దాని యొక్క వివరణ. ఇక ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం అని ముందే చెప్పుకున్నాం కదా, అది గొప్పతనం ఎలా అయింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం ఇది. కాశీ, చిదంబరం, తిరువారూరుల కంటే మిన్న అని భక్తులు విశ్వసిస్తున్నారు. arunachalam వేద పురాణాలలో కొనియాడబడినటువంటి క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయము శివాజ్ఞ చేత విశ్వకర్మ చేత నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడిందని పురాణాలు చెప్తున్నాయి. అక్కడ జరగాల్సిన పూజా విధానం అంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కాంద పురాణాంతర్గతమైన అరుణాచల మహత్యం తెలుపుతోంది. అది ఇంత ఉంది మన పురాణాలలో ఉంది కాబట్టే దీనికి దేశ విదేశాల నుంచి భక్తులు పోటెత్తుతూ ఉంటారు. ముఖ్యంగా మన తెలుగు వారైతే బాగా వెళుతూ ఉంటారు. ఇది కారణం. ఈ కొండ శివుడని పురాణాలు తెలుపుతున్నాయి, అందుకే అంత ప్రాధాన్యత. ఈ కొండకి తూర్పున అరుణాచలేశ్వరాలయం కంటే ఈ కొండకే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అంటే గుడి కన్నా కూడా కొండకే ఎక్కువ ప్రాధాన్యత. ఇది జ్యోతిర్లింగం అని కొనియాడబడుతోంది. ఇది తేజోలింగం కనుక అగ్నిక్షేత్రం అని కూడా అంటారు. ఇక్కడి ప్రధాన దైవము అరుణాచలేశ్వర స్వామి. తరువాత ప్రధాన దేవత అపిత కుచళాంబిక అమ్మవారు. ఆవిడే ఉమాదేవి లేదా పార్వతి. ఇక్కడ ముఖ్యమైనటువంటి ఉత్సవాలు ఏంటంటే కార్తీక దీపం, కార్తీక దీపోత్సవం ఇది ముఖ్యమైనది. ఇది కార్తీక మాసం కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతోంది. arunachala గిరి ప్రదక్షిణం చాలా బాగా వింటూ ఉంటాం మనం.
ఈ గిరి ప్రదక్షిణం అనేది ఎందుకు ఇంత ప్రాముఖ్యత వహించిందో ఇప్పుడు తెలుసుకుందాం. అరుణాచలంలో ఉన్న పరమేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపం కాబట్టి ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయడం అంటే శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసినంత ఫలితం అని భక్తుల విశ్వాసం. అందుకే ఇంతమంది భక్తులు వెళుతూ ఉంటారు అక్కడికి. ఇది ఇప్పుడు తెలిసింది కదా. అంతేకాకుండా రమణ మహర్షి కూడా దీని ప్రాముఖ్యాన్ని పదే పదే చెప్పడం వల్ల పాదాచారులై శివస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. మరి ఈ కొండ మీద అనేక ఔషధ మొక్కలు ఉన్నాయి. ఆ ఔషధ మొక్కల నుంచి వీచేటటువంటి గాలి మనకు సోకడం వల్ల మన శరీరానికి స్వస్థత చేకూరుతుంది. అక్కడ మనము ఎంతసేపు ఉండగలిగితే, ఎన్నిసార్లు వెళ్ళగలిగితే మనకు అంత ఆరోగ్యం. ఇక శివస్మరణ వల్ల మనస్సుకు ప్రశాంతత. ఈ రెండు ప్రయోజనాల కోసము ఎంతోమంది భక్తులు ఎప్పుడూ వస్తూ ఉంటారు. అయితే ఎండ తట్టుకోవడం కష్టం కాబట్టి తెల్లవారుజామున లేదా రాత్రి గిరి ప్రదక్షిణ చేయడం అన్నది బాగా మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అరుణాచలేశ్వరాలయానికి 2 కిలోమీటర్ల దూరంలో సుప్రసిద్ధమైనటువంటి రమణాశ్రమం ఉంది. ఈ రమణ ఆశ్రమంలో సాయంత్రం పూట చేసే ప్రార్థన చాలా బాగుంటుంది. ముఖ్యంగా విదేశీయులు చాలామంది వస్తారు. ఇంకా రమణాశ్రమం కంటే ముందు శేషాద్రి స్వామి ఆశ్రమం కనిపిస్తుంది. శేషాద్రి స్వామి సమాధి కూడా అక్కడే ఉంది. మరి చెన్నై నుంచి ఇది 185 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి వెళ్ళాలనుకునేవారు ముందుగానే రిజర్వ్ చేసుకుని వెళితే చక్కగా దర్శనాలు అవి చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నిత్యానంద స్వామి ఆశ్రమము, భక్త కన్నప్ప ఆలయము ఉన్నాయి. అరుణాచలంలో జరుపుకునే అనేక పండుగలలో కార్తీక దీపోత్సవం చాలా ముఖ్యమైనది. విష్ణువు, బ్రహ్మ వీళ్ళిద్దరి అహంకారాలను తగ్గించడానికి శివుడు అంతులేని కాంతి స్తంభంగా కనిపించిన సందర్భం ఈ పండగని సూచిస్తుంది. అంటే ఈ కార్తీక దీపోత్సవం పండగ ఇది చీకటిపై కాంతి విజయం మరియు దైవిక సత్యం యొక్క విజయాన్ని సూచిస్తుంది. ఇవి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు, ముఖ్యంగా తెలుగువారు బాగా నమ్మకంతో దర్శించుకునేటటువంటి arunachalam యొక్క సంక్షిప్త వివరాలు, విశేషాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.